తెల్లని తీరా జరుతున్నది సంధ్య వేళ, తాకితే సితారా శృంగార శుభ్రతారా. తెల్లని తీరా జరుతున్నది సంధ్య వేళ.
ప్రేమ గుర్వ ఊగరా
చేరుకోనా కోరికల్ తీరానా. పిలుపే ప్రియం ప్రియం తిని తపనే తలాంగు తోం తోం తోం. పిల్లని మళ్ళీ పెంచం అది అడిగెను మరి కొంచెం. తెల్ల తెల్లని తీరా జరుతున్నది సంధ్య వేళ.
ఏ పకృతి చేయాలి?
సతీష్, నమ్మక ద్రోహి.
మనోహర్,
మనోహర్ని కాదురా, నీ పాలిట కాలయముణ్ణి. నా జయ చేయ తాకిన నీ చేతిని కండ కండాలుగా నరికేస్తాను. నా జయను కామంతో చూసిన నీ కళ్ళని పీకేస్తాను.
మనోహర్, నాతో పంతానికి దిగితే ఫలితం చాలా దారుణంగా ఉంటుంది.
మాయ మాటలతో నా జయన మార్చిన కిరాతకుడా, నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను.
మనోహర్, జయ నా కాబోయే భార్య
జయ నాక్క భయపడిరా.
కాదురా, నా కాబోయే భార్య.
సతీష్, ఈ ముఠాకి ఉపనాయకుణ్ణి, జయకు కాబోయే కథానాయకుణ్ణి నేను. నన్ను కాదనగల ధైర్యం నీకు కాదు కదా, నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడికైనా లేదురా.
మర్యాదగా అడ్డు తప్పుకో,
మర్యాదస్తుల లక్షణం ఇది కాదు సతీష్. నీకు దమ్ము ధైర్యం ఉంటే నన్ను ఎదిరించి జయను తీసుకెళ్ళు.
ఆరా చూసుకుందాం.
జయ, చూడు ఈ పిరికి పంద ప్రతాపం. వీడే కాదు కదా, నీ జోలికొచ్చిన ప్రతి ఒక్కడికి ఇదే కనపడుతుంది.
మనోహర్,
పులి
పులిని కాదురో చింట్లే, బెబ్బులిని. మర్యాదగా జయ చేయి వదులు.
బెబ్బులి, ఇది నా సొంత విషయం.
చుప్పురే బేకార్, నోరెత్తావో నాలుక చీరేస్తాను.
బెబ్బులి, నువ్వు ఈ ముఠాకి యువరాజువే కావచ్చు, కానీ నా జైన పిల్లదలుచుకున్న వాడిని కాదనడం నీ హక్కు కాదు.
జయ పేరెత్తవరో జిగిలి తలుచుకోరా నీ చిన్ననాటి తల్లిపాలు. సతీష్ నీడేలా
బెబ్బులి, కామంతో కళ్ళు మూసుకుపోయిన ఈ కిరాతకుడిని చంపాయి.
పడగి పడగెత్తిన ప్రతి పాము కరవదు. కాటు వేయబోయే ముందు పడగను పట్టుకుంటే టక్కును ఆగుతుంది. పిడికిలి బిగించారు ప్రాణమే విలుస్తుంది.
బెబ్బులి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి దొంగగానే బ్రతికాను. ఎన్నెన్నో దోపిడీలు చేశాను. నువ్వు చంపమన్న ప్రతి ఒక్కరిని చంపాను. వెలకట్టలేని జయ ఎస్టేట్ మొత్తాన్ని నీ హస్తగతం చేశాను. కానీ ఈనాడు నువ్వు ఈరోజు నేను చేసిన సేవలని విస్మరించి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు బెబ్బులి. నీకు ఇది న్యాయం కాదు బెబ్బులి, నీకు ఇది న్యాయం కాదు బెబ్బులి.
న్యాయం, ధర్మం, నీ న్యాయాన్ని నా కళ్ళ కింద చెప్పు చేసి ఆటాడిస్తున్నాను. నీ ధర్మాన్ని నా చేతిలో కత్తి చేసి ఆటాడిస్తున్నాను. ఇక నన్నేం చేస్తాయి నీ న్యాయం, ధర్మం? అయినా నీలాంటి స్వామి ద్రోహులని ఆదరించి అంతలం ఎక్కించడం బాబా చేసిన మొదటి తప్పు. కుక్కకు నెమల సింహాసనం అవ్వదు. నాకు కాబోయే భార్యను బలవంతంగా తీసుకెళ్ళబోయినా నీలాంటి మిత్రద్రోహిని క్షమించి వదలడమా? నో.
బెబ్బులి, నువ్వు జైను నిజంగానే ప్రేమిస్తున్నావా?
అవును డాక్టర్.
ఏనాడైతే నేను ఈ మాట విన్నానో ఈ ఎస్టేట్ కూడా నాకు అవసరం లేదు.
సతీష్, నా ప్రాణదాతగా నిన్ను ఏనాడు గౌరవిస్తాను.
ఏది నాకు దక్కాల్సిన జయను నువ్వు ప్రేమించడమేనా? నువ్వు ఇచ్చే ఈ గౌరవం, ఈ సత్కారం
సతీష్, జయకు బదులుగా ఈ ఎస్టేటే నీకు అప్పగిస్తాను, సరేనా?
చేయలేని ఈ ఎస్టేట్ ఆస్తి నాకు ఎందుకు పనికిరావు. స్నేహం కోసం ప్రాణాలు తీయటానిక?
చావునైనా చూస్తాను కానీ జయను మాత్రం మర్చిపోలేను.
బెబ్బులే, వెన్నెల్లాంటి నా జీవితానికి అడ్డుగా నిలిచిన కారు మేఘాని నువ్వు.
ఏ ఆపండ్రా, అంతకు మించి ఒక్క మాట మాట్లాడితే మీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లో చూటిగా చూడటానికి భయపడే మీరు నా మాటకి ఎదురు చెప్తారా? నాలుకలు చీరేస్తాను. మిత్రులని ఇంతసేపు కనికరించాను. నోటి కొట్లొచ్చి వాగి పీకల మీదకు తెచ్చుకున్నారు. నేను ఒకటి రెండు మూడు అనేలోగా మీ ఇష్టదైవాన్ని తెలుసుకోండి. ఆపై మీ ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతాయి. ఒకటి.